భారత్ సురక్ష సమితి ఆధ్వర్యంలో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా అమరవీరుల విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ కౌన్సిలర్ ఏసీఎస్ రాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ భద్రత, సమగ్రత, సమైక్యత కోసం అసువులు బాసిన పోలీస్ సిబ్బందికి దేశం తరఫున అంకిత భావంతో ఘన నివాళులు అర్పిస్తున్నామని అన్నారు. పోలీస్ స్మారకంపై అమరుల పేర్లు నూట ముప్పై కోట్ల దేశవాసుల మనోభావాలకు ప్రతీకలని, పోలీస్ అమరవీరులు ప్రతి రక్తపు బిందువు దేశ ప్రగతికి బాటలు వేసిందని అన్నారు. అమరవీరుల త్యాగాల ఫలితంగా మనమంతా ప్రశాంతంగా నిద్రపోతున్నామని, పండుగల్లో కూడా పోలీసులు నిర్విరామంగా పనిచేస్తున్నారని అన్నారు.
పోలీస్ స్టేషన్ ఎదురుగా అమరుడైనటువంటి కానిస్టేబుల్ విజ్ఞాన్ ప్రకాష్ గారికి ఈరోజు మేమంతా నివాళులు అర్పించడం జరిగింది. పోలీసుల అమరవీరుల దినోత్సవం సందర్భంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పుడే నిర్వహించడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, పోలీసుల యొక్క విధి విధానాలు కూడా చాలా క్లిష్టంగా తయారైనాయి. ఎందుకంటే అధిక జనాభా అయింది, అధిక వాహనాలు అయినాయి, రోడ్లేమో చిన్నగా ఉన్నాయి. మరి నిరంతరం పోలీసు యొక్క పాత్ర ఇరవై నాలుగు గంటలు మరి ఇంటికి దూరం ఉండి కంటికి నిద్ర లేకుండా అహోరాత్రులు మరి పోలీసు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి న్యాయం చేయడం కోసం వాళ్ళు కఠినమైనటువంటి యొక్క బాధ్యతలను నిర్వహించడం జరిగింది. కొన్ని సందర్భాలలో మరి వారు ప్రాణత్యాగం కూడా చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం.
ఈరోజు విధి నిర్వహణ లోపల అమరులైనటువంటి పోలీస్ అమరవీరులకు నివాళులర్పించడం జరిగింది. సో ప్రతి సంవత్సరం కూడా ఈ అక్టోబర్ ఇరవై ఒకటిన ఈ పోలీస్ విధి నిర్వహణ లోపల చనిపోయినటువంటి అమరులైనటువంటి పోలీసులకి నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఈ ఇరవై ఒకటి అక్టోబర్కు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో కరమ్ సింగ్ అనేటువంటి dsc నాయకత్వంలో పడ్డ మనకు సరిహద్దులు సరిహద్దుల్లో పడ్డ పంజాబ్కు సంబంధించినటువంటి ఇరవై ఒక మంది పోలీసులు ఆ సియాచిన్ ప్రాంతం లోపల ఆ సరిహద్దుకు రక్షణ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి సందర్భం లోపల చైనాకు సంబంధించినటువంటి ఆ మిలిటరీ ఆ సియాచిన్ ప్రాంతాన్ని, సరిహద్దులో పడినటువంటి భారతదేశాన్ని భారతదేశానికి సంబంధించినటువంటి సియాచిన్ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నటువంటి ప్రయత్నం చేయగా ఆ చైనా సైనికులతో జరిగినటువంటి ఇరవై ఒక మంది పోలీసులతో జరిగినటువంటి ఘర్షణ లోపల మనకు సంబంధించినటువంటి మన్ పది మంది పోలీసులు, ఆ పంజాబ్ చెందిన పది మంది పోలీసులు ఆ ఘర్షణలు వాళ్ళతో జరిగినటువంటి ఘర్షణ లోపల వాళ్ళు చనిపోవడం జరిగింది. ఎక్కడైతే వాళ్ళు చనిపోయారో ఆ సియాచిన్ ప్రాంతంలోని హాట్ స్ప్రింగ్ అనేటువంటి ప్రాంతంలో వాళ్ళు చనిపోవడం జరిగింది. సో ఆ ప్రాంతం అనేటువంటిది ఇప్పటికి కూడా ఆ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటి నుంచే అప్పటి నుంచే ఈ పోలీస్ వాళ్ళకు గుర్తుగా వాళ్ళ వాళ్ళని స్మరించుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేయడం జరుగుతుంది.